గ్రామస్తుల సహకారంతో పాటు తన సొంత ఖర్చులతో గ్రామానికి నూతన వైకుంఠ రథ వాహనాన్ని తీసుకురావడం జరిగిందని సర్పంచ్ శ్రీనివాస్ తెలిపారు. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం మోతే గ్రామంలో నూతన వైకుంఠ రథాన్ని గ్రామస్తులతో కలిసి సర్పంచ్ శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. గ్రామానికి చెందిన మాదాసు నగేష్ వైకుంఠ రథానికి 80,000 రూపాయలు అందించగా తన వంతుగా మరో 50,000 కలిపి 1,30,000 రూపాయలతో వైకుంఠ రథాన్ని కొనుగోలు చేసి గ్రామానికి తీసుకురావడం జరిగిందన్నారు. గ్రామస్తులు ఎవరైనా చనిపోయినప్పుడు అంత్యక్రియలకు ఈ వైకుంఠ రథం ఎంతగానో దోహదపడుతుందని తెలిపారు.
గ్రామంలో వైకుంఠ రథాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. మరి దీనికి దాతలైనటువంటి మన మాదాసు నగేష్, నరేష్ వాళ్ళ తండ్రి తాతగారి జ్ఞాపకార్థం మరి కొంత 80,000 రూపాయలు గ్రామ పంచాయతీకి డొనేట్ చేయడం జరిగింది. అదేవిధంగా మిగతా 50,000 రూపాయలు దానికి నేనుగా ఒక సర్పంచ్గా మరి ఇద్దరం కలిపి 1,30,000 రూపాయల విలువ చేసేటువంటి రథాన్ని మనము గ్రామ పంచాయతీకి డొనేట్ చేసి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. నేటి రోజు ఈ రథం ఎందుకంటే గ్రామంలో ఎవరైనా చనిపోతే బయట నుంచి తీసుకురావడం జరుగుతుంది కాబట్టి వాళ్ళ ప్రజల యొక్క అవసరాల నిమిత్తము ఈ యొక్క రథాన్ని కూడా మనము అందుబాటులో తీసుకొచ్చి ప్రజల యొక్క సహకారం కోసం ఇవన్నీ కూడా పనులు నిరంతరం పనిచేయడం జరుగుతుంది. అదేవిధంగా గ్రామంలో కూడా గతంలో అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం.